మాతృదైవోభవ పితృదైవోభవం ఇప్పుడు మనము గురువు యొక్క అతిచారము ఈ అతిచారములోనే మళ్ళీ గురువు వక్రగతి వీటి గురించి మనం చర్చించుకోబోతున్నాం ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితిలో ఉంది ఎందుకంటే సామాన్యంగా ఎప్పుడు కాని చాలా సార్లు ఇలా కూడా జరిగి ఉంటుంది చాలా కాలానికి ఒక్కోసారి జరుగుతుంది గురువు అతిచారం వల్ల ఉండవలసినటువంటి రాశిలో కాకుండా ముందు రాశిలోనికి వెళ్ళటాన్ని అతిచారంగా మనం చెప్తూ ఉంటాం అదేంటంటే ఆయా గ్రహాలు వాటి వాటి కక్షలో తిరిగేటటువంటి ఆ కక్షని బట్టి వస్తూ ఉంటుంది ఆ విధంగా అతిచారంగా అంటే ముందుకు వెళ్ళినట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది చిన్న గ్రహాలు కొంచెం స్పీడ్గా వెళ్ళేటప్పుడు అవి వెనకబడినట్టుగా ఉండటం ఇట్లాంటి మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి ఇవన్నీ వక్రం కానీ అతిచారం కానీ ఇవన్నీ కూడా ఇక్కడ మిథునల్లో ఉండవలసినటువంటి గురువు అతిచార ప్రభావంతో కర్కాటకంలో ప్రవేశించారు ఈ కర్కాటకంలో ప్రవేశించి ఉండగానే ఇక్కడ గురువు మళ్ళీ వక్రం అందులో వక్ర వక్రగతి కూడా ప్రారంభమైంది ఇది ఎప్పుడు నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే మిథునులోకి ఎప్పుడో వచ్చారు అనుకోండి అది ఆ మిథుల నుంచి కర్ణాటకలోనికి ఎప్పుడో వచ్చారు గురువు ఉండాల్సిన టైం కట్టి ముందుగానే దాన్ని అతిచారం అంటున్నాము ఇక్కడ పదమూడవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరో తారీఖు పన్నెండవ తారీఖు నెల అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ గురువు వక్రగతిలో అతిచారంలోనే వక్రగతి ఇక్కడ ఈ విధమైనటువంటి ఫలితం ఉన్నది తర్వాత ఈ అతిచారం వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీకేమవుతుంది అంటే గురువు మామూలుగా వక్రగతిలో ఏ విధమైనటువంటి చలనం ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకుని మరల ఆయన ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఆరు వరకు అక్కడ వక్రగతిలో ఉంటారు మళ్ళీ అక్కడ మిథునలో ఆ తర్వాత రుజుమార్గంలోకి వచ్చేస్తారు వక్రగతి ఏమండి ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అనమాట ఇక్కడ మీకు వక్రగతి కానీ ఈ స్తంభన కానీ ఈ కు అతిచారం కానీ ఇవన్నీ కూడా ఈ ఇవన్నీ ఒక కోవకు చెందినటువంటివి ఈ ఒక కోవలోనే భిన్న భిన్నమైనటువంటి నడక చలనం మనకు ప్రదర్శిస్తూ ఉంది ఇక్కడ ఈ విధంగా ఇప్పుడు ఏంటంటే మనం ప్రస్తుతము ఉన్నటువంటి పిల్లని బట్టి మొదటగా మనం అతిచారంలో ఉన్నారు కాబట్టి ఆ యొక్క వర్గాలు చెప్పుకుందాం పదమూడవ తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ కాలం అంతా కూడా కర్కాటకంలోనే ఉండి అతిచారం వక్రగతి ప్రారంభమైంది ఇక్కడ వరకు పన్నెండు నెల వరకు అక్కడ ఉన్నారన్నమాట ఉంటారు వృశ్చిక రాశి వారికి గురువు వక్రగతి ద్వారా రెండు రాసులతో సంచారం చేస్తూ ఉన్నారు ఆ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నిజానికి గురువు మిథున రాశి నుండి అతిచార తోటి కర్కాటకంలో ప్రవేశించారు అంటే ఎనిమిదో స్థానం నుంచి తొమ్మిదవ స్థానంలోనికి ప్రవేశించడం జరిగింది వృచ్చిక రాశి వారికి ఈ తొమ్మిదవ స్థానం అనేటువంటిదే ముందు జరుగుతూ ఉన్నది అతిచారం ద్వారా వచ్చాడు కాబట్టి గురువు గారు ఇక్కడికి అక్కడ మొదటగా ఇక్కడ పదమూడవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆరవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు సుమారుగా ఇంచుమించుగా ఇరవై ఆరు ఆ రోజులు ఇరవై ఆరు ఇరవై ఏడు రోజులు కావచ్చు అట్లా అట్లాగా ఇక్కడ ఈ కాలంలో మీకు భాగ్యస్థానంలో ఉంటున్నారు భాగ్యస్థానంలో ఉన్న రోజుల్లో మంచి ఫలితాలన్నీ ఇవ్వబోతు ఉన్నారు ఏ విధమైన ఫలితాలంటే అర్థం చ స్వకులాచారాభ సుభోజనం నిత్య స్త్రీ సంపర్క నవమస్తే భవేద్గురవు అని చెప్పేసి శాస్త్రం చెప్తోంది అంటే ధనలాభం ఉంటుంది కులాచారాల మీద మంచి మొక్క ఉంటుంది మనం ప్రేమ ఉంటుంది అన్ని ఆచరిస్తాము శ్రద్ధ ఉంటుంది గృహలాభం ఒక ఇల్లు కొనుక్కోవటమో ఇంటికి కావలసినటువంటి ఒక స్థలాన్ని ఏర్పరచుకోవటమో ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అలాగే భోజన సౌఖ్యం ఈ భోజనం టైముకి తినడం ఒక అదృష్టం అలాగే మంచి భోజనం దొరకడం కూడా ఒక అదృష్టం అలాగే నిత్యము స్త్రీ సౌఖ్యం కూడా ఈ తొమ్మిదవ స్థానంలో గురు సంచార కాలం అంతా కూడా స్త్రీ సౌఖ్యం కూడా చాలా బాగుంటుంది దానికి ఏ లోటు ఉండదు అని చెప్పేసి సయ్యాశ్వకం అంటారు తెలుగులో ఇంగ్లీష్లో బెడ్ కంఫర్ట్స్ అంటారు అందుచేత వాటికి కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పేసి మనకు శాస్త్రం చెప్తోంది అందుచేత గురువు ఇక్కడ మీకు తొమ్మిదో స్థానంలో ఈ విధమైన ఫలితాలు ఇస్తే అతిచారం పూర్తి చేసుకుని మరలా ఎనిమిదవ స్థానం అయినటువంటి నిధునుల్లో ప్రవేశిస్తూ ఉన్నారు ఆ ఎనిమిదవ స్థానంలో ప్రవేశించినప్పుడు అక్కడ మీకు వచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయా అన్నట్టయితే అక్కడ భిన్నమైన స్థానం కాబట్టి అక్కడ ఉండేటటువంటి ఫలితాలు కొంచెం నవ స్థానం కంటే భిన్నంగా ఉంటాయి అవి ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం చోరాగ్ని నృపభీతి గాత్ర గంభీర నాశనం నిష్ఠురం సాహసం క్రోధమష్టమస్తే గురో భవేతు అష్టమస్తే ఎంతో స్థానంలో కనుక గురు గురుగారు భవేత ఉన్నట్టయితే అక్కడ జరిగేది మీకు ఏంటంటే చోర్ల వల్ల భయము దొంగల వల్ల భయం ఉంటుంది అగ్ని మూలంగా భయం ఉంటుంది రాజుల వల్ల కూడా భయం ఉంటుంది అంటే ఇప్పుడు రాజులు ఎవరు లేరు మన పై అధికారులే వాళ్ళతోటి కొంచెం అంటే ఇప్పుడు మరి ఎక్కడో ఉద్యోగం చేస్తున్నాం అక్కడ ఉన్నవాడే మనకంటే హెడ్ ఎవరో ఉంటాడుగా ఆయనే అలాగే ప్రైవేట్ ఉద్యోగం లేదా మనం ప్రైవేట్ ఉద్యోగం మనకు మనమే చేసుకున్నాం అయితే వాళ్ళకేంటంటే ఈ ట్యాక్స్ల గోల మరొకటి మరొకటి ఉంటుంది కదండి ప్రభుత్వం నుంచి వచ్చి కట్ ప్రభుత్వానికి మనం చెల్లించవలసినటువంటి పనులు వీసే కాలంలో సకాలంలో ఇప్పుడు కరెంట్ ఉందండి కరెంటు బిల్లు మనం కట్టలేదు వీళ్ళు తీసేస్తాడు మరి దాన్ని మనం ఏమనాలి మరి ఆ విధంగా వాళ్ళ వల్ల కట్టకపోతే వాడు ఎప్పుడు పీకేస్తాడో అని భయం కట్టడానికి డబ్బులు లేవు ఇట్లాంటివన్నీ తేజోహి తేజోహి అనో మనం ఒక తేజస్సు ఎప్పుడు కూడా మొహం మనం నవ్వుతూ చక చలాకీగా ఉంటూ ఉంటామే ఈ ఇన్ని బాధల వల్ల ఆ మొహంలో ఆ తేజస్సు ఇది ఉండదు అనమాట అధైర్యం కూడా ఉంటుంది ఈ విధమైనటువంటి కఠినంగా మాట్లాడడం మాట్లాడటం ఎప్పుడు మనం సామాన్యంగా మాట్లాడుతూ ఉంటాం విసిగెత్తిపోయి ప్రాణం విసిగెత్తిపోయి అన్ని రకాలుగా ప్రశ్న పెట్టినాడు ఏముంది ఉత్తికినే తనకి మీద తనకే కోపం నీ మీద కూడా కాదు అది తన మీద తనకే కోపం ఆ విధంగా అటువంటి సమయాల్లో మాట్లాడినప్పుడు కొంచెం కఠినమైనటువంటి మాటలు రావడం అనేది సహజం ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి కాబట్టి పలు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండండి మీకు ఇక్కడ స్థానంలో ఉన్నారు కాబట్టి ఇంత చెడ్డ ఫలితాలు వస్తున్నాయి కాబట్టి మీకు రోజు చేసుకునేటటువంటి నవగ్రహ పూజతో పాటుగా ఒక కేజీ పావు శనగల కనుక ఎందుకంటే మీకు ఈ గురు వక్రగతి అయిపోయినా కూడా ఈ గురువు వక్రగతి అయిపోయినా కూడా అష్టమ స్థానంలోనే సంవత్సర కాలం పాటు అయిందా కొంత గడిచింది గడిచింది అనుకోండి ఆ మిగతాదంతా కూడా ఆయన మిథునంలోనే ఉండబోతూ ఉన్నారు కాబట్టి మీరు ఆ శనగలు దానం ఇచ్చుకోవటం అనేది మీకు సూచన మీరు ఎక్కడికో దూరాలు పరిగెత్తి ఏదో మరొవటం మరొకటం మరొక అటువంటివి ఏమక్కర్లేదండి అలాగే మిగతా చాలా చెప్తూ ఉంటారు కొన్ని కొన్ని ఏవో కొన్ని శాస్త్ర సమ్మతం కానటువంటివి కొంతమంది అంగీకరించినటువంటివి అటువంటి వాటికి ఏమీ చేయక్కర్లేదు మీరు ఇంటి దగ్గర చేసుకోండి మీ ఇంటి దగ్గరలో ఉన్నట్టు గుళ్ళో చేసుకోండి ఏదో బ్రాహ్మణుడు ఎవరో మీకు తెలిసిన వాళ్ళు పురోహితుడో గుళ్ళ పూజారు గారో ఎవరో వారికి ఆ శనగలు దానం ఇచ్చేసి మీకు దోసిన సంభావన ఏదో ఇచ్చేసుకుని ఉదయించుకున్నట్టయితే మీరు సుఖంగా ఉండడానికి ఆ అష్టమ స్థానం వల్ల వచ్చేటువంటి దుష్ప్రభావం అనేది బయటపడతారు శోభం